హలో! హలో అండి. అందరికీ నమస్తే. Welcome back to our channel. ఫామ్‌కి రాక దగ్గర దగ్గర 15 డేస్ అంటే 2 వీక్స్ అవుతుంది ఫామ్‌కి రాక. సో, అసలు ఏమో అంటారు కదా! ఇల్లు ఎంత మిస్ అవుతామో ఎటన్నా ట్రిప్ అట్లా ఎళ్తే ఫామ్‌నంత మిస్ అయ్యా నేను. ఈ నవరాత్రులు అఖండ దీపం అలా పెట్టుకున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే అఖండ దీపం పెట్టినా పెట్టకున్నా జనరల్‌గా కూడా నవరాత్రుల ముందే వచ్చేసి ఎళ్తాను. మళ్ళీ నవరాత్రులు ఎళ్ళాకొస్తాను. నవరాత్రులు ఎళ్ళి కూడా ఇప్పుడు ఈరోజు షూట్ చేసేది సండే. అసలు కుదరలేదు రావడానికి. అమ్మవారిని తీసి మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టుకొని అదంతా ప్రాసెస్ ఉంటది కదా! అందుకని. సో, ఈ ప్లేస్ గురించి అయితే ఒక వీడియోలో చెప్పేసా కదా నేను. ఇది అమ్మ ప్లేస్. యాక్చువల్‌గా ఇది ఎందుకు పెట్టిచ్చాను అనంటే అమ్మ చెప్పా కదా! ఆ వీడియో చూడని వాళ్ళ కోసం చెప్తున్నా. అమ్మ ఇంకా నెక్స్ట్ రేపైతే హాస్పిటలైజ్డ్ అవుతారనంగా బిఫోర్ డే ఫామ్‌లో వచ్చి అందరం కూర్చొని మాట్లాడుతుంటుంటే పిలిచి నా కోసం ఏం చెట్లు పెడతావురా అని అడిగింది. ఏం పెట్టాలమ్మా, లేని చెట్టు అంటూ లేదు ఫామ్‌లో అంటే, లేదు లేదు పెద్ద రసాల చెట్టు పెట్టు, నేను వచ్చి వెళ్తుంటానన్నది. మరి పెద్ద అనిపిస్తది కదా మనకు, వెళ్ళిపోయే ముందు మనకు తెలుస్తది అని. మరి అలా చెప్పిందో మా అమ్మ ఎలా చెప్పిందో తెలియదు. అందుకే ఏదో చెట్టు అంటే చెట్టులాగా కాకుండా నేను అమ్మ జ్ఞాపకార్థంగా ఇలా పెట్టించి దీని చుట్టూ ఇలా ఒక బేస్మెంట్ అయితే ఇలా కట్టించి పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు కాదు ఇంకా కొన్ని జనరేషన్స్ ఎప్పటికైనా కూడా ఇది పలానా అమ్మ ప్లేస్, పలానా నానమ్మ, జేజమ్మ, అమ్మమ్మ అలా గుర్తుండాలి అన్నట్టు పెట్టించాను అనమాట. సో మోస్ట్లీ మీలో చాలా మందికి అయితే ఈ స్టోరీ తెలుసు. సో ఇక అసలు ఫామ్ ఎలా ఉంది, కొత్త కూరగాయలు ఏమేమి వచ్చినాయి, రీసెంట్గా అయితే ఆకుకూరలు వేసాం, అవన్నీ బాగా వచ్చినాయి. ఫుల్ పండ్లు, కూరగాయలు, పూలు అన్నీ ఫుల్ ఎక్సైటెడ్ ఉంది ఫామ్ అంతా కూడా. వచ్చేసేయండి, ఒక్కొక్కటి హార్వెస్ట్ చేసుకుందాం. అయితే ఈసారి ఫామ్లో ఆలు పెట్టాలని చెప్పి ఇంట్లో ఒక కేజీ వరకు ఆలుగడ్డలు తీసుకొని వచ్చి ఇలా పెట్టాను అనమాట పక్కకి. అవి మంచిగా మొలకలు వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక రౌండ్ది మన దగ్గర ఉన్నాయి కదా ఈ రౌండ్స్, దాంట్లో ఒక దాంట్లో పెట్టుకుందాము. ఇంతకుముందు స్టార్టింగ్లో కూడా ఒక 2-3 సార్లు మనం ఆలుగడ్డ పండించినాం. ఇట్లా కనుక వచ్చాక పెట్టుకుంటే ఈజీగా చెట్టు వస్తది, కింద మంచిగా గడ్డలు కూడా ఊరుతాయి. వచ్చేసేయండి, ఇది నాటేసుకుందాం. ఇగోండి ఇక్కడ ఒక రింగు ఖాళీగా ఉంది, ఈ రింగులోనైతే పెట్టేస్తున్నా ఆలుగడ్డ. ఇట్లా మొలకుంది కదా, దగ్గర రమ్మ, మొలకని కొంచెం పైకి వచ్చేలాగా ఇగోండి ఇట్లా ఇట్లా పైకి వచ్చేలాగా గనక పెట్టేసుకుంటే ఎట్లా పెట్టినా మొలుస్తాయి ఆలుగడ్డ. కాకపోతే ఏంటంటే మొలక పైకి వస్తే బాగుంటది. ఇట్లాంటి ప్లేసెస్లో ఏంటంటే మట్టి లూజ్గా ఉంటది కదా, సాయిల్ లూజ్గా ఉంటే గడ్డలు పెట్టినప్పుడు ఏంటంటే మొలక రావడం తొందరగా అవుతుంది అనమాట. అందుకనే ఇలాంటి ప్లేసెస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తే బెస్ట్. జస్ట్ అంతే, మట్టి కప్పుకోవడమే ఇక. ఇగోండి అన్నీ ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇట్లా మట్టి కప్పడమే. మట్టి ఇట్లా గుల్ల గుల్లగా ఉన్నప్పుడు ఏంటంటే కాయలు దుంపలు బాగా ఊరుతాయి. అంతే, జస్ట్ ఇట్లా మొత్తం కప్పుకున్నా ఏం కాదు, మొత్తం మట్టి కప్పినా ఏం కాదు.
ఇదిగోండి, లాస్ట్ టైం ఇక్కడ రింగులల్లో ఆకుకూరలు వేయమని చెప్పి ఇచ్చేసి వెళ్ళాను ఆంటీ వాళ్ళకి. ఈ బచ్చల కూర అయితే మనది పాతదే. అసలు ఈ బచ్చల కూర కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు బయట జెప్టోలో, తర్వాత కొంచెం కొన్ని యాప్స్లో లైవ్గా కూడా ఆకుకూరలు చూస్తే, రేట్లు చూస్తే వామ్మో అనిపిస్తుంది. మళ్ళీ అవి ఎట్లా పండిస్తారో కూడా మనకు నాలెడ్జ్ ఉండదు కదా. సో మన దగ్గర అయితే ఫ్రెష్ ఆకుకూర. ఇది ఎందుకో మరి తీగలాగా టర్న్ అవుతుందబ్బా. ఇదైతే అసలు కూర్చొని కాసేదే, మరి ఇది కూడా తీగ అవుతుందేమో ఇట్లా ఎక్కువ రోజులు అయితే. ఇది చాలా రోజులు అవుతుంది యాక్చువల్గా పెట్టి. అబ్బా మెత్తగా ఉంది, ఇక్కడ మొత్తం వచ్చేసింది. ఇది చూడండి, <laughs> వెళ్ళేటప్పుడు ఇదంతా తీసుకెళ్దాం. మెత్తగా ఉంది కదా, తొందరగా వచ్చింది. చాలు, ఇంక అంతకంటే ఎక్కువ వద్దు. ఇగోండి ఇక్కడ కూడా చూడండి చుక్కకూర. చుక్కకూర ఎంత బాగా వచ్చింది చూడండి అసలు. ఇగోండి చుక్కకూర ఎంత బాగా వచ్చింది చూడండి. మన దగ్గర ఎంత ప్లేస్ ఉన్నా కూడా ఫార్మింగ్కి ఇట్లాంటి ఆకుకూరల్ని మనం ఇట్లా రింగులల్లో మన పశువుల ఎరువు, మట్టి రెండింటిని మిక్స్ చేసి దీంట్లో మేము అది తప్ప ఇంకా ఏ ఎరువులు ఇవ్వలేము. ఇంతకు ముందన్నా ఘనజీవామృతం, ద్రవజీవామృతం చేసేవాళ్ళం. ఇప్పుడైతే టైం లేకనో లేకపోతే నాకు కుదరకనో కానీ అవి కూడా తయారు చేయట్లేదు. వేరే ఏ కెమికల్స్ ఏవి కూడా వేయం మనము, మీ అందరికీ తెలుసు. ఈవెన్ మనం సేల్ అనుకోండి, ఏదో అబద్ధం చెప్పొచ్చు అనుకోవచ్చు, మా ఇంటి వరకు తప్ప మేము అమ్మేది కూడా లేదు. అంటే నమ్మొచ్చు మీరు, ఏం వేయకుండా కూడా కూరగాయలు పండించొచ్చు అన్నది ఎంతో మంది పండిస్తారు ఇవాళ రేపు టెర్రస్ గార్డెన్స్ లో కూడా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో అసలు ఆకుకూర, చుక్కకూర మొత్తం. ఇగోండి ఇదైతే బచ్చల కూర చూసారా, ఇది అంతకు ముందే వేసాము. అది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఒక 2-3 మంత్స్ సర్వైవ్ అవ్వచ్చు అబ్బా. ఇలాగా టిప్స్ కట్ చేసుకుంటే, ఆకుల వరకు కట్ చేసుకుంటే చాలు. మొన్న అమ్మవారి నవరాత్రులలో అయిపోయినాక అమ్మవారికి మహానైవేద్యం పెట్టడానికి పప్పు ఖచ్చితంగా పెడతాం కదా, పప్పు వండడానికి నాకు ఎందుకో పాలకూర పప్పు వండాలనిపించింది. జెప్టోలో పాలకూర యాడ్ చేస్తే లేత పాలకూర ఆకులు 42 రూపాయలు తీసుకుర్రబ్బా, జస్ట్ 200 గ్రామ్స్ ఆకులకి. అదే ఆకులంటే ఇంక ఇట్లనే లేతగా ఉన్నాయి. అసలు నాకు అనిపించింది ఏంది రేట్స్, మనం బయట కూరగాయలు కొంటే వామ్మో అనిపించింది నాకు. సో అదనమాట, అంత రేట్స్ ఉన్నాయి. కానీ ఇట్లా మంచిగా మనం ఇట్లాంటివి చిన్న చిన్నవి పెద్ద ప్లేస్ లేకున్నా టబ్బులల్లో కూడా బంగారం లాగా పండించుకోవచ్చు కదా. సో మొత్తం అయితే కోసేస్తా. అసలు ఎంత ఫ్రెష్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది అసలు. ఈ సీడ్ కూడా బాగుంది, నాకు నచ్చింది. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసా ఈ సీడ్. ఎప్పుడు సేమ్ సీడ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ సీడ్స్ ట్రై చేద్దాం అనుకొని కూడా బయట నుంచి ట్రై చేసా. చాలా బాగున్నాయి అబ్బా సీడ్స్ అయితే. ఆర్గానిక్ సీడ్సే అమెజాన్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇన్స్టాలో పెట్టండి, వాళ్ళ వరకు నేను లింక్ ఇస్తా, ఎందుకంటే నా కార్ట్లో ఉంటుంది కదా లింక్. మొత్తం నింపుకుందాం. చూడండి ఇంత బచ్చల కూర తెంపినా చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకేమున్నాయో కూరగాయలు ఒకసారి చూద్దాము, అటు వెళ్దాం పదండి.
ఇగోండి జామకాయలు చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. ఇగో చాలా పెట్టుకున్నా నేను జామ చెట్లు, ఎందుకంటే జామకాయ చాలా మంచిది, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఎన్నైనా తినొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి చెట్లకి, చూపిస్తారండి. అట్నే వచ్చేసేయండి. ఇగోండి ఇది కూడా ఒక జామ చెట్టు. ఇదంతా కూడా మన అరటి గెలలేసిన ప్లేస్, మీ అందరికీ తెలుసు కదా. ఇగోండి ఇక్కడ చూడండి జామకాయలు. ఇగో ఇదిగోండి జామకాయలు ఎంత టేస్ట్ ఉంటాయో ఇవి. మళ్ళీ మనం వచ్చేసరికి ఇవి అయిపోతుంది వీటి పని. ఇక్కడ చిన్న అరటి పెట్టాము, అది చూడండి అసలు ఎంత బాగా వస్తుందో. ఇక్కడ కూడా ఈ జామ చెట్టుకు కూడా యాక్చువల్గా అయితే చాలా ఉంటాయి, బట్ ఈసారి ఎక్కువ లేవు. అరటి గెలలు మళ్ళీ 1-2 వేసినాయి ఫామ్లో, చూపిస్తా అవి కూడా. ఇంక ఇటువైపు కూడా ఉన్నాయి రండి. ఇగోండి మొత్తం 3 చెట్లు ఉన్నాయి మన దగ్గర అన్నా కదా. ఇదొక చెట్టు, కాయ సైజ్ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు చాలా వరకు రాలి పడిపోతాయి, ఆంటీ వాళ్ళు కూడా తినమంటే. ఇగోండి ఒకసారి ఇక్కడ చూడండి కాయ సైజు. ఇగోండి ఇది మన స్టార్ ఫ్రూట్. అసలు మన ఫ్రూట్ సైజ్ చూడండి ఒకసారి ఎంత ఎంత పెద్దగా వచ్చినాయో స్టార్ ఫ్రూట్స్. ఇగోండి అసలు ఇగో అసలు నేను మొత్తము చేశాక మీకు ఇంకా చూపిస్తా, ఆశ్చర్యపోతారు. మనం అసలు ఇగో ఈ పశువుల ఎరువు తప్ప ఏమి ఇయ్యమబ్బా, కానీ బ్రహ్మాండంగా వస్తాయి. నేల తీరు కూడా ఉంటుంది. ఇగోండి ఇక్కడ ఒకటి, అయ్యో చూడండి ఎట్లా కింద పడిపోతున్నాయో. నేల తీరు కూడా ఉంటదబ్బా, నేల తీరుని బట్టి కూడా కాయ ఉంటది. ఇంకోండి ఇక్కడ కూడా ఇంకొక చెట్టు ఉంది, అట్నే వచ్చేసేయండి. ఇక్కడ ఒక స్టార్ ఫ్రూట్ ఉంది. ఇగోండి ఇక్కడ ఉన్న అరటి గెల మొన్న బాగా వచ్చిన గాలి వానలకి అంకులు తెంపేశారంట కింద పడిపోతే, లోపల పెట్టానమ్మా అన్నారు. దీనికి ఒకటే కాయ ఉంది, ఇదేం పెద్దగా కాలేదు. లోపల కంటైనర్లో పెడుతున్నానమ్మా అన్నారు. ఇంకా నేను వచ్చి కంటైనర్ లోపలికి కూడా వెళ్ళలేదు, మీకు అది కూడా చూపిస్తా లోపల ఎట్లుందన్నది. ఈ చెట్లు మా ఆంటీ తెచ్చిపెట్టింది అనమాట, ఇక్కడ వర్క్ చేసే ఆంటీ. ఇప్పుడే శివయ్యకి పువ్వు కూడా పెట్టేసుకుందాం అబ్బా, ఎందుకంటే లాస్ట్ మినిట్లో హడావుడి అయిపోతుంది, అందుకనే పారిజాతాలు లేవు. ఇక్కడ ఈ బ్లూ పీ చెట్టు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీపిచ్చేసాను అనమాట. ఎందుకంటే కొంచెం అంత గజిబిజి గజిబిజి ఉందని చెప్పి తీపిచ్చేసాను. పందిరి కూడా తీయించేసాను. సో చూడండి పందిరి అంతా తీసాక ఓన్లీ పారిజాతం చెట్టు మంచిగా పైకి వెళ్తుంది, ఇటు ఈ చెట్టు పైకి వెళ్తుంది. ఇదేమో బ్రహ్మకమలం చెట్టు. సో ఇదంతా ఇక్కడ ఫ్రీ అయింది. ఇది మన మీకు తెలుసు కదా, ఇది మన పెద్ద అడవి, మన కరివేపాకు చెట్టు అడవి అన్నమాట ఇది. సో ఇక్కడ అంతా ప్లేస్ ఫ్రీ అయిపోయింది, మన కృష్ణయ్య ప్లేస్. దీన్ని ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఈ కృష్ణయ్య ప్లేస్ లో రైలింగ్ మన ఐరన్ అది ఉంది కదా, దాంతో ఇట్లా వేపిస్తాను. కానీ ఇప్పుడు కాదు, కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి. డబ్బులు పట్టుకుంటే అసలు ఆగట్లేవు, అయిపోతున్నాయి. <laughs> సో ఇంకా టైం ఉన్నాయో చూద్దాం రండి.
ఇదిగోండి, లాస్ట్ టైం ఒక అరటిగెల తెంపినాం కదా, ఇంకొక అరటిగెల పడ్డది. ఇది కొంచెం తక్కువే వచ్చినాయి మరి కాయ గెలలు. ఇక్కడికే పువ్వు తీసేసాము. ఈ గెలలు ఎందుకో తగ్గినాయి, మరి రీజన్ ఏంటో తెలియదు. ఇంకా అట్నే వచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు మళ్ళీ తెంపుతా. గజ నిమ్మలు కూడా పోయినసారి నేను తెంపితే ఇంకా లావ్ అవుతాయి అన్నారు అవి. సో ఈసారి కొన్నే తెంపుకెళ్తా, లావ్ అవుతాయండి కానీ ఇంట్లో అసలు లేవని చెప్పి తెంపిన. ఇగోండి ఇదొకటి. అసలు ఇది చూడండి, మన ఏమంటారు తమలపాకు చెట్టు ఎట్లా పాకిపోతుందో. దాన్ని ఏదన్నా సెట్ చేయించాలి, చేపిస్తే. ఇగోండి జామకాయలు చూడండి ఇక్కడ. ఇవి ఇంతకంటే ఇట్లా ఇట్లా తీసుకెళ్ళి మనం పెట్టినా ఇంట్లో బంగారంలాగా పండుతాయి. ఇంతకంటే ఉంచితే ఉడతలు, చిలకల తల్లులు, నెమల తల్లులు ఏవి కూడా ఉంచవు. మీకంటే ముందు నేనున్నా అంటే అందుకనే తెంపేసుకుందాం. నాకు అవి తినాలని ఉంటుందబ్బా, జెన్యున్గా చెప్తున్నా కదా. మొత్తం ఒక్క పండు కూడా అవి తినొద్దు, మొత్తం మనమే తినాలనే కాన్సెప్ట్ నా దగ్గర ఉండదు. ఎందుకంటే వాటికి ఫుడ్ నేచర్ నుంచే కాబట్టి మనం సపోర్ట్ చేయాలి. మనమేం రైతులం కాదు, మనమేం పెట్టుబడి పెట్టి ఎట్లా అన్నది భయం ఏం మనకు లేదు కాబట్టి. సో ఇటు వచ్చేసేయండి. సో మనం వాటిని తిననిస్తే మనకు పెద్దగా వచ్చే నష్టం లేదని నేను నమ్ముతా. ఇటు వచ్చేసేయండి. ఇంగోండి ఇవి టమాటా చెట్లు, ఈ బాగానే పెద్ద ఎవరు. సో ఇదంతా కూడా మొత్తం తమలపాకు క్రీపరు, దీన్ని అంతా సెట్ చేపిచ్చేసేయాలి. ఇది ఒక పెద్ద పని ఉంది ఇప్పుడు మనకి. ఇగోండి ఇదంతా ఎంత కలుపు తీస్తున్నా వస్తూనే ఉంది. ఇప్పుడైతే ఆంటీ వాళ్ళు ఈ ప్లేస్లో కలుపు తీసుకుంటుర్రు. ఇదంతా మన పసుపు అది కదా. ఇందాక ఎంతవరకు కలుపు అయిందో చూద్దామని ఇటు వచ్చినప్పుడు ఇగోండి ఇక్కడ నాకు ఒకటి మన ఏమంటారు సీతాఫలకాయ కనిపించింది. కండ్లు కొంచెం ఓపెన్ అయినాయి, ఇంటికి తీసుకెళ్తే ఓపెన్ అవుతుంది మొత్తం. దీన్ని ఇలానే వదిలేస్తే చెప్పా కదా నెక్స్ట్ టైంకి అసలు దక్కదు. సో అదనమాట. ఇక్కడంతా చెరుకు తీసేసాము, ఇక్కడ కూడా ప్లేస్ ఫ్రీ అయిపోయింది. ఈ జామ చెట్టు కాయలు కూడా చాలా స్వీట్ ఉంటాయి అబ్బా. ఈసారి లేవు, ఒక్కటి కూడా లేదు కాయ. ఇటు వచ్చేసేయండి. ఈ చెట్టు గురించి చెప్పాలి. ఇది వచ్చేసి మన అడవి మ్యాంగో అనమాట. ఇది చాలా బాగా వస్తుంది టేస్ట్. ఒక్కసారి వచ్చింది తిన్నాము. ఇది మళ్ళీ వచ్చినప్పుడు నేను మీకు షేర్ చేస్తా దీని గురించి. ఇగోండి, అబ్బో ఇక్కడ చూడండి జామకాయలు. This is my favourite అనమాట. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇగోండి ఇదైతే ఎంత బాగా వచ్చింది చూడండి అసలు. అబ్బా ఇట్లా పట్టుకోగానే ఊడొస్తుంది. ఇదైతే నాకు తినాలనిపిస్తుంది. ఇప్పుడు తిని టేస్ట్ చెప్తా.
ఎమ్మీ ఉంది. ఇగోండి ఇదంతా చామాకులు అవి ఇవి. తమ్మకాయలు చాలా మంది సీడ్స్ అడిగారు, సీడ్స్ వదిలేశాను. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇస్తా మీకు. స్టార్టింగ్ ఏం చేశానంటే ఇటు వచ్చేసేయండి ఒకసారి. స్టార్టింగ్ ఏం చేశానంటే ఇక్కడ మన ఫామ్లోనే కొన్ని రాళ్ళు ఉంటే ఇట్లొకటి కట్టించేసి దీనిపైన చెమేలి చెట్టు పెట్టించి ఇక్కడ దేవుడిది విగ్రహం పెట్టించా బుద్ధుణ్ణి. ఇట్లా లాస్ట్కు రావడానికి ఇదంతా కలుపు పెరిగి ఇబ్బంది ఉంటుందని చెప్పి బుద్ధుడిని తీసి వేరే దగ్గర ప్లేస్ చేశా. నాకు ఇప్పుడు వచ్చిన ఐడియా ఏంటంటే మా దగ్గర ఉన్న టేక్ చెట్ల కొమ్మలన్నీ కూడా కట్ చేయించేసి ఈ ప్లేస్ని చాలా పెద్ద హ్యూజ్ ప్లేస్ తీసుకొని ఇక్కడ లోటస్ పాండ్ క్రియేట్ చేయాలి. చాలా పెద్ద లోటస్ పాండ్ అనుకుంటున్నా. పెద్ద లోటస్ పాండ్ క్రియేట్ చేసి మధ్యలో కృష్ణయ్యని పెట్టేసి ఇప్పుడున్న ఆ విగ్రహం అక్కడే ఉంటది. అది కాకుండా ఇంకొంచెం పెద్ద విగ్రహం తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టించి పందిరి ఇదంతా తీయించేస్తా. ఎందుకంటే ఇక్కడ వెజిటేబుల్స్ కూడా టేక్ చెట్ల నీడ వల్ల పెద్దగా గ్రో అవ్వట్లేదు. సో ఈ ప్లేస్ని ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఒక పెద్ద లోటస్ పాండ్ కట్టించేసి ఇక్కడ లోటస్ గ్రో చేయాలని ఉంది. ఎందుకు ఇక్కడే గ్రో చేయాలనుకుంటున్నా అంటే రీజన్ చెప్పా కదా, అదనమాట. ఒకసారి చూడండి ప్లేస్ అంతా చాలా పెద్ద ప్లేస్లో చాలా హ్యూజ్గా చేద్దాం అనుకుంటున్నా. ఇది నెక్స్ట్ బడ్జెట్లో ఇది మెయిన్ బడ్జెట్ అన్నమాట. దీని తర్వాత ఇగోండి ఇక్కడ చూడండి, ఇది కూడా మన దీన్ని ఏదో గడ్డ అని చాలా మంది పేరు పెట్టిరు. మేమైతే వీటిని ఎయిర్ పొటాటోస్ అంటాము. సరే, ఒక్కొక్క దానికి డిఫరెంట్ పేర్లు ఉంటాయి అనుకోండి. ఓకే, అపార్ట్ ఫ్రమ్ that అది కాదు నేను చెప్పాలనుకుంటుంది. అక్కడే ఎందుకు నేను పెట్టాలనుకుంటున్నా అంటే ఆవులను తీసుకొచ్చినప్పుడు ఒక్కటన్నా ఆవును పెంచుకోవాలన్నది నా డ్రీము. ఈ ఫామ్ విషయంలో ఏదైనా నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వలేదంటే అది ఆవు ఒక్కటే అనమాట. ఎందుకు ఫుల్ఫిల్ అవ్వట్లేదు అని అంటే ఇక్కడ మనకు ప్రాపర్గా కంటిన్యూగా ఆవును చూసుకోవడానికి లేరనమాట. ఆంటీ వాళ్ళు వేరే సైట్లో కూడా వర్క్ చేసుకుంటారు, రెండు చోట్ల పని చేసుకుంటారు. సో ఇంకా నెక్స్ట్ ప్లాన్ చేద్దాం అని అనుకుంటున్నా. ఒకసారి అది నెక్స్ట్ ప్లాన్ చేసినప్పుడు ఆవులకి ఇక్కడ షెడ్ ఇక్కడ అనుకుంటున్నా అనమాట. అక్కడ కృష్ణయ్య, ఇక్కడ ఆవుల షెడ్ పర్ఫెక్ట్ ఉంటుంది అన్నది నా పర్సనల్ ఫీలింగ్. ఒకటే ఆవు, దానికి ఒక చిన్న దూడ అంతే, అంతకంటే లేదు. అది కూడా గ్రో చేయాలి, సారీ అది కూడా ఆవులని పెంచుకోవాలి అన్న ఇష్టంతో అనమాట. సో ఈ ప్లేస్ని కంప్లీట్ ఇక్కడ నుంచి చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ఆవుల కొట్టము ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేసి అటు వచ్చేసి ఆ మీకు కనపడుతున్న పెద్ద ప్లేస్ మొత్తం లోటస్ పాండ్ చేద్దాం అనుకుంటున్నా. నా థాట్ ఎలా ఉందో కమెంట్ చేసేసేయండి. ఇంకా వచ్చేసేయండి. ఇగోండి చిక్కుడు పాదు, అక్కడ ఒకటి దొండపాదు ఉంది. ఇవన్నీ అరటి చెట్లు. అక్కడ ఒక అరటిగెల వేసింది, ఇప్పుడే చూసా. చీకటి అవుతుందబ్బా ఈరోజు రావడం కొంచెం వేరే వర్క్స్ వల్ల లేట్ అయిపోయింది. సో ఇక్కడ కూడా పందిరికి ఇక్కడ కాకర తీగలు అవన్నీ ఉండే కదా, అవన్నీ పోయాయి, అవన్నీ తీయించా. ఇగో విత్తనాలు పడి మళ్ళీ వస్తూనే ఉన్నాయి ఇవి. ఇవన్నీ కొంచెం పెద్దకైనాక తీగ అల్లిపించేసేయాలి.
ఇంక ఇక్కడ ఏం లేవు వెజిటేబుల్స్, అటువైపు వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి ఇక్కడ కింద కొన్ని వంకాయ చెట్లు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడే కలుపు సాగుతుంది. వీటికేమో మొత్తం మన ఏమంటారబ్బా వాటిని, సొరతీగలు వేసేసి రాంటి వాళ్ళు. ఇది వచ్చి అందరికీ తెలుసు కదా మన చామాకు. ఈ చామాకు కూడా ఇవాళ పొద్దున మా పాప కాల్ చేసింది, వీడియో కాల్లో గ్రాసరీస్ తెచ్చుకున్నా చూపిస్తా చూడండి అని ఏదో క్యాజువల్గా ఫన్గా చూపించింది. అందులో చామాకులు ఉన్నాయి. ఏంద్రా అక్కడ చామాకులు కూడా అమ్ముతారా అంటే, అవునమ్మా ఇండియన్ స్టోర్లో అమ్ముతారు. నేను కూడా ఆశ్చర్యపోయినా. చూడంగానే అమ్మమ్మది చామాకు పొట్లాల రెసిపీ గుర్తొచ్చింది, అది చేసుకుందామని తెచ్చుకున్నాను అన్నది. ఇంక ఇవాళ రేపో చేసేటప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఎట్లా చేయాలమ్మా చామాకు పొట్లాలు అని అడుగుద్ది. అది చామాకు పొట్లాలు తెచ్చుకున్నాక నాకు ఐడియా వచ్చి, అమ్మో ఈరోజు ఫామ్కి వెళ్ళినప్పుడు నేను చామాకులు తెచ్చుకోవాలనిపించి గుర్తొచ్చింది. అందుకే సో కొన్ని చామాకులు అన్నమాట. చూడండి పొప్పడికాయలు అన్నీ ఎలా తినేసాయో మన అవేంటి పురుగులో పిట్టలో ఉడతలో అట్లా అన్నీ తినేసినాయి. చాలా ఉన్నాయి అన్నీ అలా తినేసినాయి. ఇగోండి ఇవి చూడండి ఆరెంజెస్ ఎలా వచ్చాయో అసలు. ఇగో ఇవన్నీ కూడా ఆరెంజ్లు గుత్తులు గుత్తులు వచ్చేసినాయి చెట్టుకి. ఇది సెకండ్ ఇయర్ కదా, సో వచ్చేసినాయి అన్నమాట. నిమ్మకాయలు కొన్ని కోద్దాము. అబ్బా కంటైనర్ కట్ సైడ్ కూడా నిమ్మకాయలు ఉన్నాయి కానీ ఇప్పుడు మళ్ళీ ఎవరు వెళ్తారు. ఈ వీటితోటి పచ్చడి పెడితే అద్భుతం అబ్బా. మొన్న అమ్మవారికి కూడా నేను అది చేసా, ఏది మన ఏమంటారు దాన్ని, అదే పులిహోర చేసా, చాలా బాగా వచ్చింది టేస్ట్. పెద్దగా లావు అయితే ఏం కనపడట్లేదు, అందుకే ఆపుదాం అనుకుంటున్నా. పుదీనా బాగా వచ్చింది చూడండి, పుదీనా తెంపుకుందాం రండి. ఇవి కొంచెం వదిలేద్దాం ఈసారికి, నెక్స్ట్ టైం తెంపుతా వీటిని. పుదీనా ఇది కూడా ఈరోజు మా పాపకు గుర్తొచ్చింది ఇది చేసి. ఇప్పుడు ఇది తెంపుతుంటే కూడా అక్కడ డ్రై పుదీనా పౌడర్ అమ్ముతారంట, తెచ్చుకుంది ఒక డబ్బా. ఎందుకమ్మా డ్రై పుదీనా అంటే, అమ్మో నార్మల్ పుదీనా మస్తు రేట్లు ఉంటుందమ్మా, తెచ్చినా ఎక్కువ రోజులు ఆగదు, తొందరగా ఖరాబ్ అవుతుంది కదా, బ్లాక్ అవుతుంది కదా అంటుంది. చూడండి ఇండియాలో ఉన్న వాళ్ళకి ఎన్ని బెనిఫిట్స్ మనకి, అన్నీ కూడా ఫ్రెష్గా పండించుకొని తినొచ్చు. అందుకే మన దేశం చాలా గొప్పది అన్ని దేశాలతో పోలిస్తే. ఇదిగోండి ఇంకొంచెం తెంపుకుందాం, అవునా కదా. అయితే ఎందుకు పంపించిరంటారా, చదువులు, ఇప్పుడున్న కాంపిటీషన్ ఉంటాయి కదా, సో మెనీ రీజన్స్ అంతే. ఎప్పటికైనా మన దేశం రావాల్సిందే, మన దేశమే గొప్పది. కింద పడ్డది, బాగుందో బాగాలేదో, పడ్డదంటేనే ఖచ్చితంగా. ఇగోండి ఎంత బాగా పండింది కాయ.
లోపట మంచిగా తినేసినాయి. కాయ అసలు ఎంత బాగుంటుంది తెలుసా అబ్బా, చూస్తేనే తినాలన్నంత బాగుంటుంది. కానీ ఇగో పడిపోయినాయి. దీనికి ఇంకా 3-4 ఉన్నాయి, అవి తెంపుకొని తీసుకెళ్దాం. ఈ మధ్య పొప్పడికాయ కూడా తినట్లే సరిగ్గా. ఏదో అంటారు చూడు, మన దొడ్లో ఉన్నాయి మనకు నచ్చవన్నట్టు, అసలు తినబుద్దే కావట్లేదు ఈ మధ్య. ఇదంతా ఇంకా పసుపు తోటనే. ఇవేమో కూర్చొని కాసే చెమ్మకాయలబ్బా, తీగ చెమ్మకాయ కాదు ఇది, చెమ్మకాయలోనే కూర్చొని కాస్తుంది అనమాట. ఇవి రెండు ఉన్నాయి మన దగ్గర. ఏమంటారు ఆకాకరకాయ ఒకటి పండిపోయింది, ఇది దాచి పెడితే మనకు నెక్స్ట్ టైంకి విత్తనాలకు అవుతుంది. కంటైనర్లు వేసేసి వెళ్ళిపోతా. ఇంకా గులాబీ తోట కూడా, ఇదంతా మీకు తెలుసు కదా మన గోంగూర ప్రపంచం. గులాబీ తోట కూడా మొత్తం అంకుల్ వాళ్ళు కొమ్మలు కట్ చేసి మంచిగా దీనికి పశువులు ఎరువు వేసేసారు. ఇది చూడండి బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకొక కొద్ది రోజులైతే చాలు మనకు గులాబీ పూలు వచ్చేస్తాయి. అసలు ప్యాషన్ ఫ్రూట్లు చూడండి ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. ఆంటీ వాళ్ళైతే చాలా వరకు అక్కడ కట్ చేసి పెట్టారు, అవన్నీ పోయేటప్పుడు తీసుకొని వెళ్దాము. ఇంక ఇటు ఏముంది, గోంగూర ఒక్కటి ఉంది, గోంగూర కొంచెం కట్ చేస్తా, ఇంకా అంతే. ఇగోండి కొంచెం తెల్లది కొంచెం ఎర్రది కలిపి కొద్దిగా తెంపేసిన గోంగూర చాలు, పప్పుకో పచ్చడికో ఎక్కువ వద్దు, వస్తూనే ఉంటాం కాబట్టి ఎక్కువ తెంపను. ఇంకొచ్చేసేయండి, చీకటి పడిపోయింది అబ్బా, కానీ తప్పదు ఏం చేస్తాం, దూరం నుంచి రావాలి అన్నప్పుడు ఇలా టైం పడుతుంటుంది. ఇగోండి లైట్ ఆన్ చేపించిన. ఇగోండి ఇక్కడ చూడండి, ఇది మన అమ్మవారి పప్పాయ చెట్టు. కింద పడి పైకి లేచి కూడా మళ్ళీ ఎంత బాగా కాయల్నిస్తుందో చూడండి. అదే నేను ఎప్పుడూ చెప్తున్నట్టు ప్రతి మనిషి కూడా కింద పడి మళ్ళీ లేవాలి, మళ్ళీ ప్రయాణం కొనసాగించాలి తప్ప ఎక్కడా గివప్ ఇవ్వకూడదు. అదే లైఫ్. ఇదంతా మన ఓమాకు, ఓమాకు కూడా ఫుల్గా ఉంది, ఏం చేయలేము ఇప్పుడు, అవసరం లేదు తెంపను. పొప్పడికాయలు ఉన్నాయి, పొప్పడికాయల వరకు తెంపాలి. ఇగోండి ఇక్కడ చీకటి అయిపోయింది, ఆగండి లైట్లు వేసాక చూపిస్తా. ఇదిగోండి అమ్మా, ఇంకో మన స్టార్ ఫ్రూట్స్ ఎంత బంగారం లాగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ జామకాయలు, ఒక్క సీతఫలకాయ, బచ్చల కూర, పుదీనా, చామాకు, ఇదేంటి చుక్కకూర. ఇగోండి చూస్తూ చూస్తూనే చీకటి అయిపోయింది. ఆడోటి ఆడోటి ఇగోండి ప్యాషన్ ఫ్రూట్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి. అగో పట్టుకుంటే కింద పడుతున్నాయి, చాలా ఉన్నాయి ఇంకా ప్యాషన్ ఫ్రూట్స్. కానీ తెంపాలంటే ఓపిక ఉండాలి, చీకటి అయింది. ఇగోండి రోజు ఇట్లా రాలిపోతుంటాయి, రాలనే రాలినట్టు అంకుల్ వాళ్ళు అక్కడ పెట్టేస్తారనమాట. సో అమ్మా, ఇంకా కొంచెం హార్వెస్ట్ వదిలేసినట్టే లెక్క. ఇంకా మునగాకు కొన్ని తెంపనే లేదు. సో తర్వాత ఆకుకూరలు కూరగాయలు మళ్ళీ చూపిస్తా. అయితే మొన్న ఏమైందంటే, లోపలికి వచ్చేయండి. మొన్న బాగా పెద్దగా గాలి దుమారం వచ్చింది ఒకరోజు. వస్తే ఆ రోజు అంకుల్ వాళ్ళ ఫామ్కి వచ్చి చూసేసరికి అరటిగెల, ఇటు చూపిమా, అరటిగెల కింద పడ్డదంట. అంకుల్ వాళ్ళు తెచ్చి దీంట్లో పెట్టేశారు, అది ఫుల్ పండింది. ఇది వచ్చేసి చెనక్కాయ. మేమే కొద్దిగా ఒక చిన్న మడి వేసుకున్నాం అనమాట శనగ గింజలు. అవి కూడా చెనక్కాయలు చూడండి బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏమేమి కూరగాయలు వచ్చినాయో మన దగ్గర చూపిస్తా. అరటిగెల, చెనక్కాయలు చూసారు కదా. ఇవి కాకుండా ఇదిగోండి ఒక బుట్ట నిండా గోంగూర తెంపిన, పొప్పడికాయలు ఒక 4-5, 5-6 పొప్పడికాయలు ఖరాబ్ అయిపోయినాయి. మెంతికూర చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్ పెద్ద మెంతికూర. అండ్ కొన్ని చామంతులు. అండ్ ఇది వచ్చేసి తోటకూర, ఓకేనా. ఇంకా అవి వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్స్. ఇంకా అక్కడ కూరగాయలు చూపించేశాను కదా. సో ఈ వారం అయితే మన ఫామ్లో వచ్చిన హార్వెస్ట్ ఇది. ఇంకా చాలా హార్వెస్ట్ ఉంది, బట్ టైం సరిపోలేదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్. మిల్క్.